నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఇరవై రెండవ వార్డు హనుమన్పేటలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పగిడిమర్రి పద్మ గోవర్ధనాచారి ఆధ్వర్యంలో స్థానిక మహిళలకు సంక్రాంతి ముగ్గుల పోటీలు విజయవంతంగా నిర్వహించారు. ఎమ్మెల్యే బిఎల్ఆర్ సతీమణి బత్తుల మాధవి ఈ ముగ్గుల పోటీలలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వార్డులోని మహిళలు పోటీ పడుతూ వేసిన అందమైన రంగవల్లికలను ఆమె తిలకించారు. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్ కృష్ణవేణి దంపతులు, కౌన్సిలర్లు దేశిడి శేఖర్ రెడ్డి, కొమ్మన నాగలక్ష్మి తదితరులు పాల్గొని గెలుపొందిన మహిళలకు బహుమతులను అందించారు. అంతేకాకుండా ఈ ముగ్గుల పోటీలలో పాల్గొన్న ప్రతి మహిళకు ప్రోత్సాహక బహుమతులు కూడా అందించారు.
సంక్రాంతి పండుగని గొప్పగా జరుపుకోవాలని సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైన మన ముగ్గుల పోటీని, ఎందుకంటే మన ఇంటి ఆడపడుచులకి ఈ పండుగ ఎంతో గౌరవప్రదమైంది. అది కూడా కాకుండా ముగ్గులంటే అందరి ఆడపడుచులకు చాలా ఇష్టంగా ఉంటాయి. ఎందుకంటే ఆడపడుచులు ఎవరైతే ఇంటి ముంగల ముగ్గేస్తారో వచ్చే అతిథులకు కానీ ఆ ఇంటి కుటుంబ సభ్యులకు కానీ ఆనందంగా అష్టైశ్వర్యాలతోటి వాళ్ళు ఎప్పుడు ఎల్లప్పుడు కూడా ఆనందంగా ఉంటారు. ఎందుకంటే మనం ముగ్గు చూడంగానే ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కానీ బయటకు వచ్చేటప్పుడు కానీ ఆ ముగ్గు ఉత్సాహపరుస్తుంది, ఆనందపరుస్తుంది. ఈరోజు గోవర్ధనాచారి గారు వారు గతంలో ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినప్పుడు కూడా ఈ వార్డు ప్రజలకి అన్ని విధాలుగా అతని వృత్తి ఆర్ఎంపీగా సేవలు అందించకుండానే అనేక రకాలుగా ప్రతి విషయంలోనూ కూడా అందుబాటులో ఉంటూ ఈ వార్డుకు సేవలు అందిస్తా ఉన్నారు. ఆ విషయం మనందరికి తెలిసినదే. ఈ రోజు కూడా వారి సతీమణి ఆరోగ్యం బాగాలేకపోయినప్పటికీ అన్న నేను ముగ్గుల పోటీ పెడతానంటే మేము వద్దని చెప్పినాం. అన్న ప్రతి సంవత్సరం పెడతా ఉన్నా, అయినా నేను కొంచెం హ్యాపీగా ఉండాలి, నా సతీమణి కూడా తొందరగా బాగా కావాలంటే నేను హ్యాపీగా ఉండాలి. ఈ రోజు ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీ పెడతా ఉన్నా, ఈ రోజు కూడా పెట్టకపోతే నాకు అదొక వెల్తీగా ఉంటది. నేను లేదన్నా నేను ఖచ్చితంగా ముగ్గుల పోటీ పెడతాను, మీరందరూ కూడా మాకు సహకరించాలని కోరటం జరిగింది. వారి ఈ సేవా దృక్పథానికి వారిని మన మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
ఇరవై రెండో వార్డు హనుమాన్పేటలో మన గోవర్ధనాచారి గారి ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు గారి సతీమణి, సాక్షాత్తు ఆ అన్నపూర్ణేశ్వరి స్వరూపమైనటువంటి మన బత్తుల మాధవి గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, ఎందుకంటే ఆమెను మేము సాక్షాత్తు ఆ అన్నపూర్ణేశ్వరి మాతతో పోల్చింది పోల్చడానికి కారణం ఏంటంటే మన ఎమ్మెల్యే గారు ఏ సేవా కార్యక్రమం చేస్తున్నప్పటికీ ఆ సేవా కార్యక్రమంలో ఆమె పూర్తిగా పాలు పంచుకుంటూ ఆ సేవా కార్యక్రమంలో ఇప్పటికీ ఎన్నో సేవా కార్యక్రమాలు అన్నింటినీ కూడా విజయవంతం చేయటంలో ఆమె కీలక పాత్ర పోషిస్తారు. అందుకనే ఆమెని సాక్షాత్తు ఆ అన్నపూర్ణి అన్నపూర్ణేశ్వరి దేవిగా మేము పిలవడం జరుగుతుంది. అదేవిధంగా మన ఈ ఇరవై రెండవ వార్డులో ఈ రోజు ముగ్గుల పోటీ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మన గోవర్ధనాచారి గారు ఎంతో ఆనందంతో నిర్వహించేవారు. ఈ సంవత్సరం కూడా ఆయన పుట్టెడు దుఃఖంలో ఉన్నప్పటికీ, ఆయన భార్యకు కొంత అనారోగ్యంగా ఉన్నప్పటికీ, అంత క్లిష్ట సమయంలో కూడా వారు వార్డులో ఈ సేవా కార్యక్రమాన్ని, ఈ పోటీ తత్పరతను వదిలిపెట్టకుండా వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మేము వారిని అభినందిస్తున్నాం. అదేవిధంగా వారి భార్య అతి త్వరగా కోలుకొని మళ్ళీ ఈ ప్రజాక్షేత్రంలో ఆమె ముందుండాలని చెప్పి మేము మనసారా కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు హనుమాన్పేట ఇరవై రెండో వార్డు ఇన్ఛార్జి మా మిత్రుడు గోవర్ధనాచారి గారు ఈరోజు ఒక వారం రోజులు ఉంది ఇంకా సంక్రాంతి. ఈరోజే ఆయన వార్డులో హనుమాన్పేటలో సంక్రాంతి వాతావరణాన్ని నెలకొల్పిండు. మహిళలందరూ కూడా, అందరు అక్క చెల్లెలందరూ కూడా పిలవగానే దాదాపుగా నలభై మంది దా పైగా ముగ్గులేసి వారి యొక్క ఏదైతే ఉందో నైపుణ్యతని ప్రదర్శించినటువంటి వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మన పాడి పంటలన్నీ కూడా మన ఇంటికి వచ్చిన సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి పండుగే సంక్రాంతి పండుగ. అందరం చాలా సుఖ సంతోషాలు, అంటే మనం వేసిన పంట మన ఇంటికి వచ్చి మనము ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా చాలా సుఖ సంతోషాలతోటి వెదజల్లుతున్నటువంటి ఆ ఆ టైంలో పెట్టినటువంటి పండుగ ఈ సంక్రాంతిని మనందరం కూడా చాలా గొప్పగా చేసుకోవాలని, దీంట్లో ముఖ్యంగా ఏ పండగ లేని ప్రత్యేకత ఇంటి ముందల గొబ్బెమ్మను పెట్టడం, ముగ్గులు వేయటం, అదేవిధంగా తెల్లవారుజామునే లేచి దాదాపు అందరు మహిళలు ఎప్పుడు నాలుగు గంటలకే లేచి ప్రతి ఇంటి ముందల ఒక అద్భుతమైన ముగ్గులు వేసుకొని మన సంస్కృతిని, హైందవ సంస్కృతిని ముందుకు తీసుకుపోతున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి పాల్గొని, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు బేలార్ అన్నగారి సతీమణి మాధవి గారు ఈరోజు ఇక్కడికి రావడం మహిళలందరి తరఫున అందరికీ కూడా ఆమెకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వేణుగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా కౌన్సిలర్ నాగమణి గారు, శేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ యొక్క వార్డు ప్రజలు అందరికీ కూడా, మహిళల అక్కచెల్లెలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొదటి ప్రైజు, సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజే కాకుండా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మహిళకి ఖచ్చితంగా బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే first prize, second prize, third prize అనేది ఒక దానికి ఏదో మనం ఒక గుర్తింపు అనేది ఉండాలనే ఉద్దేశంతో అన్ని ముగ్గులు కూడా చాలా బాగున్నాయి. ఖచ్చితంగా అందరు మహిళలు చాలా చక్కగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరూ కూడా ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
అందరూ కూడా బేలారన్న గారి నాయకత్వంలో ప్రతి కార్యక్రమాన్ని, అంటే వార్డు కౌన్సిలర్ కాకపోయినా కానీ అందరి ఇన్ఛార్జీలతోటి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. కరోనా టైంలో కూడా అసలు సాహసించి నలభై ఎనిమిది వార్డులలో కరోనా మందును కానీ అదేవిధంగా వారికి సంబంధించినటువంటి ఏదైతే ఆహార పదార్థాలను కూడా తెగించి ప్రాణాలకు తెగించి పట్టణంలో పంచడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకుపోయి ఈరోజు అన్నగారి నాయకత్వంలో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతూ మనకు ముందు సాగుతున్న తరుణంలో ఈ యొక్క సుఖ సంతోషాలు ఏదైతే ఉందో మనకు వచ్చే పండుగని మనందరం కూడా సంతోషంగా జరుపుకోవాలని, అదేవిధంగా రానున్న రోజుల్లో గోవర్ధనాచారి గారిని ఖచ్చితంగా మీరు కౌన్సిలర్గా చూడాల్సిందిగా నేను ముఖ్యంగా చెప్తున్నా. ఎందుకంటే ఖచ్చితంగా ఆయన కాంగ్రెస్ పార్టీ టికెట్ దాంట్లో సందేహం లేదు. మొన్న అన్నగారు కూడా మాట వేయడం జరిగింది. దాంట్లో ఖచ్చితంగా వారిని వారు వారి వెన్నంట మీరందరూ కూడా ఉంటే ఇప్పటికే చాలా కార్యక్రమాలు చేస్తున్నాడు. దసరా కార్యక్రమం అంటే బతుకమ్మ కార్యక్రమాలు కానీ ఈ వార్డుని అడ్డు పెట్టుకొని ఈ యొక్క వార్డులో ఉన్నటువంటి సమస్యల్ని కూడా ఖచ్చితంగా సమస్యలు నెరవేర్చడానికి వారు ముందుంటారు. కాబట్టి వారి వెంట మనందరం కూడా ఉండి ముందుకు సాగనంపాలని తెలియజేస్తూ.
ఈరోజు మరి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అన్నగారు నా అన్నగారికి ప్రత్యేకంగా మన మహిళలందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మహిళలు మహిళల్లో ఉన్న కళని వెలికి తీయడం అంటే చాలా మంచి విషయం. ఇప్పుడు ఆయన కౌన్సిలర్గా లేకపోయినా కూడా మీకు కరోనా టైంలో కానీ తర్వాత కానీ ఎప్పుడు మీ వెన్నంటి ఉండి మరి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీరు అన్నగారికి ఎప్పుడు తోడు ఉండాలి. మీ మంచి చెడు ఎప్పుడు కూడా చూస్తారు. ఎప్పుడు కూడా మాకు మరి ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చినప్పుడు వార్డు విషయాలు చర్చిస్తారు అన్నగారు. అందుకని మీకు ఎటువంటి క్లిష్ట సమయంలో కూడా అన్నగారు మీ మీకు తోడుంటారు కాబట్టి మీరు అన్న వెన్నంటి ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు వేసిన ముగ్గులన్నిటినీ కూడా మరి మేడం గారు మేమందరం చూసాము. మీరు మీరు చాలా స్వీట్గా ఉన్నారు కానీ మీ ముగ్గులు చాలా హీట్గా ఉన్నాయి. ఎందుకంటే అవి సెలెక్ట్ చేయడానికి చాలాసేపు తర్జన భర్జన జరిగింది. అంటే దాదాపు అన్ని ముగ్గులు కూడా చాలా చాలా బాగున్నాయి. మీకు చాలా మంచి రోజులు రాబోతున్నాయి రా రానున్న రోజుల్లో. ఎందుకంటే మాకు కౌన్సిలర్ ఎలక్షన్స్ కూడా చాలా త్వరలో ఉన్నాయి. అన్నగారి సమక్షంలో చాలా మంచి పండుగలు నిర్వహించుకోవడం జరుగుద్ది. మహిళలందరూ కూడా మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ముందుకు రావడానికి అన్నగారు అన్నగారు తోడుంటారు కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఈరోజు మరి ఇక్కడికి వచ్చాక తెలిసింది నాకు వారి సతీమణికి బాగలేదని. ఇలాంటి సమయంలో కూడా మరి మీకు అండగా ఉండి మరి ముగ్గుల పోటీ నిర్వహించడం అంటే మామూలు విషయం అయితే కాదు. మనకి జ్వరం వస్తేనే మనం చాలా ఇబ్బంది పడతాం కదా, మరి అలా అలాంటప్పుడు మీరు కూడా ఆలోచన చేయండి. ఇప్పుడు కూడా అన్నగారు ఇది నిర్వహించకుండా అడిగే వాళ్ళు లేరు, అయినా కూడా ముందుకొచ్చి మరి చేశారంటే నాకు చాలా అన్నగారు మిమ్మల్ని చాలా అభినందిస్తున్నాండి.
ఇక్కడ ఉన్నటువంటి ఇరవై రెండవ వార్డు ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నేను ఇంట్లో ఉండి చేయటమే కానీ ఇట్లా మైక్ తీసుకుని మాట్లాడటం నాకు అంత అలవాటు లేదు, ఏమనుకోవద్దు తప్పుగా మాట్లాడితే. అందరూ చాలా ముగ్గులు చాలా బాగా వేశారు. ఫస్ట్ సెకండ్ థర్డ్ సెలక్షన్ చేసామని ఎవరు తప్పుగా ఫీల్ అవ్వకండి, మమ్మల్ని ఏమనుకోకండి. ఎవరు వేసింది కూడా మాకు తెలియదు, మేము నెంబర్లే చూసాము. ఎవరు ఏ ముగ్గు వేసారనేది మేము ఫేసులు కూడా చూడలేదు, మళ్ళీ ఎవరన్నా ఫీల్ అవుతారేమోనని ఎవరు తప్పుగా భావించకండి. అందరి ముగ్గులు బాగున్నాయి, చాలా బాగా వేశారు అందరూ. ప్రతి సంవత్సరం ఇట్లానే కంటిన్యూ అవ్వండి. మన సంక్రాంతి పండుగ బాగా గారు ఎప్పుడు మేము ఎన్నంటే ఉన్నారు కాబట్టి ఆయన పూర్తిగా మీరు కూడా సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమము ఎప్పుడో నేను అనుకున్నాను. ఈరోజు నాకు ఒక ఆపద వచ్చిందని చెప్పి నేను అనుకున్న కార్యక్రమాన్ని పెండింగ్ పెట్టడం నాకు ఇష్టం అనిపించలేదు. నా మనసు బాధ అనిపించింది. ఎందుకంటే ఇంటి పరిస్థితి బాగాలేకుండా ఈరోజు ఈ కార్యక్రమము ఎందుకు పెడుతున్నారు, ఇతనికి ఏం పని లేదా అని చాలా మంది కూడా అనుకోవచ్చు. కానీ నేను మాట అంటే ఒక మాట మీద నిలబడతా తప్ప ఎప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా మాట తప్పను, మాట తప్పలేదు. నేను చిన్నప్పటి నుంచైనా పెరిగిన వాతావరణం కూడా ఎవరికి అన్యాయం చేయలేదు, న్యాయంగానే అన్ని రకాలుగా అందరికీ సహకరించిన నా సహకారానికి, నా యొక్క కృషికి మీ అందరికీ చేసిన సేవలు మీరందరికీ తెలుసు. ఏ కుటుంబం కూడా ఇది నా కుటుంబము, నా కుటుంబం కంటే నేను వాళ్లకు నేను ఎక్కువనే అనుకుంటున్నా. ఎందుకంటే నా కుటుంబంలో నా ఇంటి సమస్య కంటే కూడా ప్రతిరోజు కూడా వారికి చిన్న దగ్గుబడి చెంపట్టినా, ఏ కార్య ఏ ఇబ్బందులు వచ్చినా అనుక్షణము వారికి వెన్నంటిగా ఉండి వారు పిలిచిన ప్రతి క్షణంలో ఒక ఐదు నిమిషాలలో వాళ్ళ ఇంటి ముందర ఉంటా. అదేవిధంగా నా సేవా కార్యక్రమాలతో పాటు ఈ పార్టీలోకి ఎంటర్ అయ్యేటువంటి అవకాశం వచ్చింది. ఇది కూడా ప్రజాసేవ కదా. ఈ ప్రజాసేవలో ప్రభుత్వ పరంగా మనకు వచ్చేటువంటి ప్రతి నిధులు కూడా మన వాతావరణానికి, మన హనుమాన్పేట కాలనీ డెవలపింగ్కి అన్ని రకాలుగా మనకి ఏ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ మన బిఎల్ఆర్ అన్నగారి సహకారంతో మనకి ఇక్కడ ఉన్నంత అందరూ ప్రతి ఒక్క నాయకుడు నాకు ప్రతిసారి కూడా సహకరిస్తున్నారు. ఎందుకు చేస్తున్నానంటే మీ ఆశీర్వచనం కోసము, మీరందరినీ ఒక సమూహంగా చూడాలనేటువంటి ఒక సంకల్పంతో మీ అందరి మధ్యలో నేను ఈ బహుమతి ప్రదానం చేయడానికి ఆడపిల్లలకు ఉన్నటువంటి నైపుణ్యాన్ని, దాంట్లో ఉన్నటువంటి తారతమ్యాలు లేకుండా అందరినీ సమభాగాలుగా నేను చూస్తూ ఉన్నటువంటి వ్యక్తిని, మీ అందరి హృదయాల్లో నేను ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి మీకు ఎక్కడ కూడా అరమరిక లేకున్నట్ట నేను ప్రతిరోజు కూడా సేవా కార్యక్రమాలతో ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా కొనసాగిస్తా.
మధ్యాహ్నం వేసినావుగా బాగానే. మరి ఏంది లంజ కథలు పడుతుంది మోకరిస్తున్నా. ఈయన ఈయన వేసిందా సీనన్నారు.